Hey lovelies, welcome back to our channel Akhila Polisetty. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. And let's get into the vlog. So vlog ఏంటనేది మీ అందరికీ అర్థమైపోయింది. వరలక్ష్మి వ్రతం రోజు మార్నింగ్ అనమాట ఇది.
ఫెస్టివ్
యాక్చువల్గా మేము ఫెస్టివ్ మొత్తం ఈవినింగ్ చేసుకున్నాం పూజా వ్రతం. ఎందుకంటే నేను బెంగళూరు నుంచి రాగానే I got my periods అనమాట. సో ఇంకేముంది, తెలిసిందే కదా, ఏ ప్రిపరేషన్స్ చేసుకోకూడదు, క్లీనింగ్ ఏది కంప్లీట్ అవ్వలేదు, కొంచెం హెడ్ ఎక్ టైప్ అయిపోయింది అనమాట. ఒకే డేలో అన్నీ చూసుకొని అన్నీ చేసుకోవడం కొంచెం మెస్సీ మెస్సీ అయిపోయింది. లక్కీలీ ఏదన్నా జరిగిందంటే నేను కొంచెం ముందుగానే అయ్యాను. అప్పటికి నా సైకిల్ టైం ఫినిష్ అయిపోయింది. ఇంత షైలెస్లీ షేర్ చేస్తున్నాను అని అనుకోకండి, it's a common thing for every girl. And నా సైడ్ నుంచి కంటెంట్ ఏదైతే షేర్ చేస్తున్నానో అది ప్రాపర్గా ఉండాలి కదా, అంటే ఏమైంది, ఎందుకు ఈ రోజు ఇలా చేసుకుంటున్నామని మీకు తెలియాలి కదా. సో అలా అవ్వడం వల్ల ఫెస్టివ్ డే రోజు మార్నింగ్ మేము అంతా క్లీనింగ్ అంతా ఫినిష్ అయిన తర్వాత పూజకి కావాల్సినవి రెడీ చేసుకోవడం స్టార్ట్ చేసాం. ఎర్లీ మార్నింగ్ 3కి లేచి క్లీనింగ్ అంతా స్టార్ట్ చేసుకొని ఇంకా షాప్స్ అన్ని ఓపెన్ చేసే టైం 10 అయిన తర్వాత వెళ్ళి ఫ్రూట్స్ అండ్ తాంబూలంకి కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఇంకా ఫ్లవర్స్ అని చెప్పి కొంచెం సిల్వర్ షాపింగ్ ఉండింది, అంతా కూడా మేము ఆ రోజే చేసుకున్నాం. ఫ్లవర్స్ కూడా అప్పటికప్పుడు తెచ్చుకొని కట్టుకుంటున్నాం అనమాట. ఆల్మోస్ట్ ఆ రోజు మార్నింగ్ 4 అవర్స్కి పైగా నేను తిరిగి చాలా థింగ్స్ తీసుకున్నాను. మొత్తం వ్లాగ్ చేద్దాం అనుకున్నా, మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. మా మమ్మీ గట్టిగా కోరుకున్నట్లుంది, ఎందుకంటే నేను వెళ్లే ముందు మమ్మీ చెప్తుంది అనమాట, టైం వేస్ట్ చేయకుండా వ్లాగింగ్ అంతా చేయకుండా తొందరగా ఇంటికి వచ్చాయని చెప్పి.
అయిపోయింది.
అట్లనే ఇంకా ఇంటికి రాగానే ప్రిపరేషన్ అంతా అయితే స్టార్ట్ చేసేసాము.
అయింది.
బ్యాక్ డ్రాప్ అయితే ఇలా తీసుకున్నాను అనమాట, గ్రీన్ బనానా లీవ్స్ ఉండేది. యాక్చువల్గా చాలా చూసి చాలా సేవ్ చేసి పెట్టుకున్నా పింట్రెస్ట్లో, ఇలా చేద్దాం అలా చేద్దాం అని చెప్పి. బట్ ఆ టైంలో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు.
మీన్
ఫాస్ట్ ఫాస్ట్గా పర్చేస్ చేసి తీసుకొచ్చేసాను అనమాట. అలానే కన్ఫ్యూజన్లో ఈ బనానా లీఫ్ బ్యాక్ డ్రాప్ తీసుకొచ్చేసాను. అంటే నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ చేసింది ఒకటి అనమాట. రీసెంట్గా సత్యనారాయణ వ్రతం చేసామన్నమాట. అదైతే వ్లాగ్ అప్లోడ్ చేయలేదు. సో అప్పుడైతే సేమ్ బ్యాక్గ్రౌండ్ యూస్ చేసాం, బట్ న్యాచురల్ బనానా లీవ్స్తో. సో ఈసారి వేరే ఏదైనా డిఫరెంట్గా తీసుకొని ఉంటే బాగుండు. నేను కన్ఫ్యూజన్లో ఏదో ఆలోచిస్తూ ఇది తీసుకొని వచ్చేసాను. ఇంటికి వచ్చేసాక గుర్తొచ్చిందనమాట, వేరేదేమన్నా తీసుకొని ఉంటే బాగుండు అనేటట్టు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం లేకుండా ఉండే ఆలోచించి తీసుకోవడానికి. మాలోనే ఒక చిన్న మిస్టేక్ ఉందన్నమాట. ఏంటంటే ఇలా మంచి ఫెస్టివల్ బాగా చేసుకుంటున్నామంటే ఎవరన్నా కానీ ఒక 1 మంత్ నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం, అట్లీస్ట్ 2-3 వీక్స్ ముందు నుంచి ప్రిపరేషన్స్ చేసుకోవడం చేస్తారు. ఎగ్జాంపుల్ మా ఫ్యామిలీ మెంబర్స్, మా పెద్దమ్మ వాళ్ళైతే ఒక 2-3 వీక్స్ ముందు నుంచే స్టార్ట్ చేస్తారనమాట. బట్ మేము అలా కాదు, డే బిఫోర్ చేసుకొని అలవాటు అయిపోయింది అనమాట. అదే మేము చేసే బిగ్ మిస్టేక్. ఈసారి అయితే అలా కూడా కుదరకుండా పోయింది. అసలు ఈసారి నేను అనుకున్నాను అనమాట, అట్లీస్ట్ 4-5 డేస్ ముందు నుంచి స్టార్ట్ చేద్దాం అన్ని తెచ్చుకోవడం ప్రిపరేషన్స్ అని. బట్ బెంగళూరు వెళ్ళాను కదా, అక్కడ చూద్దాం అక్కడ తీసుకుందాం అని వెళ్ళి అక్కడ ప్లాన్స్ అన్ని ఫ్లాప్ అయ్యాయి రైన్ వల్ల. నేను చేసిన ఏదైనా ఒకే ఒక్క మంచి పని ఏదైనా ఉంది అని అంటే అమ్మవారి ఫేస్ ముందే తీసేసుకున్నాను అనమాట. నేను కృష్ణ షాపింగ్కి వెళ్ళాం కదా సిల్వర్ స్టడ్స్ తీసుకోవడానికి.
ఆ టైంలోనే నేను తీసేసుకున్నాను అనమాట అమ్మవారి ఫేస్. అంటే మమ్మీకి సర్ప్రైజ్ చేద్దామని చెప్పి నేను అప్పుడు రివీల్ చేయలేదు. యాక్చువల్గా అయితే మమ్మీనే అనమాట నన్ను పుష్ చేసింది, లైక్ ఫేస్ ముందుగా తీసుకుందాము అని చెప్పి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ డే బిఫోర్ వెళ్ళి ఇలానే టైం అయిపోతూ ఉంది అన్న టెన్షన్లో నార్మల్గా దొరికింది తీసుకొచ్చేసాను అనమాట. దాంట్లో కొంచెం అటు ఇటు ఉండే. సో ఈసారి అయితే మమ్మీ చెప్తూనే ఉన్నింది, మంచి ఫేస్ తీసుకొనిరా, బాగా చూడు ఎక్కడ దొరుకుతుంది ఏంటి అని చెప్పి. ఇంకా మళ్ళీ మళ్ళీ తీసుకునే పని లేకుండా ఈసారి ఇలా తీసేసుకుని నమ్ముతారో లేదో తిరుపతిలో నేను తిరగని షాప్ లేదనమాట.
లిట్రన్నాము
లైక్ సిల్వర్ ఫేస్డ్ అమ్మవారిని సిల్వర్ ఫేస్డ్ అయ్యింది మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది కదా అమ్మవారు, అలాంటి ఫేసెస్ చూశాను.
ఇట్లా అండ్ సిల్వర్ తీసుకోవడానికి.
నాకు అలాంటివి బాగా నచ్చాయన్నమాట. బట్ కృష్ణ వద్దు, కంప్లీట్లీ ఇలానే తీసుకో అని చెప్తే సరే అని చెప్పి ఇలానే తీసుకున్నాను. ఇంకా నేను అంత తిరిగిన దానికి కష్టఫలంగా అంటారు కదా, అలాగా నాకైతే చాలా మంచి ఫేస్ దొరికిందనమాట. లిటరలీ నాకు చాలా నచ్చారు అమ్మవారు. ఇంకా నేను పింట్రెస్ట్లో అమ్మవారిని ఎలా రెడీ చేయాలి అని చూసినప్పుడు ఇలా రెడీ చేయడం ఒక దగ్గర చూసాను అనమాట. ఇలా స్టోన్స్ టైప్ తీసుకోవడం, ఇయర్ రింగ్స్, బొట్టు, నోస్ పిన్స్ అవన్నీ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ కొన్నిసార్లు మనకి మొబైల్లో చూసినట్లు యాజ్ it is luckily నాకు చాలా మంచివి దొరికాయి అన్నమాట. తిరుపతిలో అను జ్యువెలర్స్ అని చెప్పి ఒక స్టోర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాను. అక్కడ ఏ టైప్ ఆఫ్ స్టోన్స్ కావాలన్నా లేకపోతే అమ్మవారికి పూజ సామాగ్రి ఏది కావాలన్నా అక్కడ ఉన్నాయి. అండ్ అక్కడికి తీసుకెళ్ళాను అమ్మవారి ఫేస్ని, వాళ్ళే ఇలా చూపించారనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మనం చాలా మంచివి తీసుకొని డెకోర్ చేయొచ్చు. నాకు టైం లేక నేను కొన్ని సెలెక్టెడ్ పీసెస్ తీసుకొని వచ్చి ఇలా రెడీ చేశాను అమ్మవారిని. చాలా బాగున్నారు కదా. ఇంకా నెక్కి కిరీటంకి కూడా మనం చేయొచ్చు. నేను నెక్స్ట్ టైం ప్లాన్ చేస్తాను అలాగా. ఇంకా అసలు స్టోర్లో ఇలా అమ్మవారి ఫేస్ని బయటకి ఓపెన్ చేశాను అనమాట, సెట్ అయితే తీసుకుందామని చెప్పి. అక్కడున్న వాళ్ళందరూ ఫేస్ ఎక్కడ తీసుకున్నారు, చాలా బాగుంది అని చెప్పారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళందరూ అలా చెప్పినప్పుడు. మమ్మీకి సర్ప్రైజ్ అంటే నేనే చేశాను అనుకోకండి, bill paid by my daddy. అసలు మా మమ్మీ అడిగింది అంటే ఇలా అని చెప్పి మా డాడీ ఒప్పుకొని నిండరు, నేను అడిగాను కాబట్టి ఒప్పుకున్నారు. ఇంకా వరలక్ష్మి పండుగ రోజే మా మమ్మీ బర్త్డే అనమాట. మమ్మీకి నేను ఇలా వెంకటేశ్వర స్వామి విగ్రహంని గిఫ్ట్ చేశాను సర్ప్రైజింగ్గా నా పాకెట్ మనీతో. ఈ కేక్ కట్టింగ్స్ అవన్నీ వేస్ట్ ఆఫ్ మనీ అని అనిపించింది నాకు. గుర్తుగా ఏమన్నా తీసుకుందాం అనుకున్నాను. యాక్చువల్గా అయితే శారీ, జ్యువెలరీ అలా పర్చేస్ చేసేదాన్ని. ఈసారి అయితే శారీ కూడా తీసుకున్నాను. ఇలా అనుకుని ఏం ముందు ప్లాన్ చేయలేదు. నార్మల్గా సిల్వర్ ఫ్లవర్స్ వస్తాయి కదా, అమ్మవారి పూజలో యూజ్ చేస్తాము లోటస్ ఫ్లవర్స్, అవి తీసుకుందామని చెప్పి గోల్డ్ షాప్కి వెళ్ళాను మళ్ళీ ఫెస్టివ్ రోజు మార్నింగ్. బట్ ప్రైస్ వేరియేషన్స్ ఉన్నాయి, కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాను లోటస్ ఫ్లవర్స్ తీసుకుందామా వద్దా అని చెప్పి. ఎందుకంటే నేను అమ్మవారి ఫేస్ కోసం వెళ్ళినప్పుడు చెప్పిన ప్రైస్కి ఇప్పుడు చెప్పిన ప్రైస్కి చాలా డిఫరెన్స్ ఉండింది. సో ఆ కన్ఫ్యూజన్లో తీసుకోలేదు. ఇంకా వెంకటేశ్వర స్వామిని చూశాను, తీసేసుకున్నాను. మెయిన్ రీజన్ వెంకటేశ్వర స్వామిని తీసుకోవడానికి ఏంటి అని అంటే, మనం ఈసారి వరలక్ష్మి వ్రతం ఏ రోజైతే సెలబ్రేట్ చేసుకున్నామో ఆ రోజు స్వామివారి నక్షత్రం అన్నమాట, శ్రవణ నక్షత్రం పడుతుంది. సో ఆ రోజు స్వామికి కూడా చాలా విశేషమైన రోజు. ఇద్దరికి కలిపి స్వామికి అమ్మవారికి కలిపి పూజ చేస్తే ఇంకా మంచిది.
మన ఇంట్లో ఆల్రెడీ అమ్మవారి విగ్రహం ఉన్నింది, అందుకే తోడుగా స్వామి విగ్రహం కూడా తీసుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చి మమ్మీ డాడీకి చూపిస్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంకా పూజకంతా అయితే ఇలా రెడీ చేసాం. మీరు చూస్తూనే ఉన్నారు కదా మొత్తం ఎలా జరిగింది ఏంటి అని. ఇంకా మమ్మీ చెల్లి ఇద్దరూ కలిసి గణపతి పూజ అయితే స్టార్ట్ చేశారు. ఎందుకంటే మనందరికీ తెలిసిందే, మనం ఏం చేసినా ఫస్ట్ విఘ్నేశ్వరుడి పూజతో స్టార్ట్ చేయాలి.
ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః.
ఆ తర్వాత అమ్మవారి పూజ స్టార్ట్ చేశారు. ఇంకా నామాలు మంత్రాలు ఏవైతే ఉంటాయో అవి మొబైల్లో పెట్టుకొని చదివారనమాట.
రెడీ అయ్యేసిరా.
ఇంకా వ్రతం పూజలో నేనైతే ఏం ఇన్వాల్వ్ అవ్వలేదు, మమ్మీ చెల్లినే చేశారు. చెల్లిని మొత్తం నేనే రెడీ చేశాను. అండ్ మా చెల్లి హాఫ్ శారీ ఉంది కదా, తనకి చాలా ఫేవరెట్ అనమాట. తనకి నాకు కాకుండా తనకి సపరేట్గా ఒక 5 to 6 sets of half saris ఉన్నాయి. బట్ ఎప్పుడు చూసినా ఏదన్నా అకేషన్ అంటే నాకు ఈ హాఫ్ శారీనే కావాలి, నేను ఇదే వేసుకుంటా అని చెప్తుంది. లక్ష్మీ వ్రతంకి నేను హాఫ్ శారీ అండ్ తనకి ఫ్రాక్ ఒకటి రెడీ చేయించాలి అనుకున్నాను. దాన్ని స్టిచ్చింగ్కి ఇచ్చి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ పాస్ చేయకుండా బెంగళూరుకి వెళ్ళిపోయాను అనమాట. బెంగళూరుకైనా తీసుకెళ్ళింటే అక్కనే రెడీ చేసి ఉంటుంది. అండ్ ఎటు కాకుండా ఈ అవుట్ఫిట్స్ అయితే రెడీ అవ్వలేదు. ఇంకా తనేమో ఇది వేసుకుంటా అని చెప్పి వేసుకునింది, చాలా బాగా కనిపిస్తుంది కదా. అండ్ ఇంకో థింగ్ మీరు గమనించారా, మన అమ్మవారికి శారీ కొంచెం ప్లీట్స్ అటు ఇటు అయిందనమాట, జారినట్లు. ఎందుకంటే మేము ముందుగా పిన్స్ పెట్టేసుకుంటాం అమ్మవారికి శారీ, అదంతా కూడా చెల్లే చేసింది. ఈ శారీ డ్రేపింగ్ అంతా కూడా చెల్లే చేసింది అనమాట. కొంచెం ఇంట్లో మమ్మీ డాడీ ప్రెషర్ చేస్తూ ఉన్నారు, పూజకి టైం అయిపోతా ఉందని చెప్పి తను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేటప్పుడు కుచ్చిళ్ళు కొంచెం జారినట్లు అయ్యాయి, అంత పర్ఫెక్ట్ రాకుండా. So please don't mind. అంటే మనం శారీ ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం అమ్మవారిని పెట్టేసాక చూసుకుంటాం కదా, పెట్టేసిన తర్వాత కదిలించకూడదు కదా, సో అలానే ఉంచినాము.
కర్పూరం తెచ్చేదా?
లిటరలీ మెస్సీనెస్లో టెన్షన్ టెన్షన్గా వర్క్స్ చేసుకోవడంలో చాలా థింగ్స్, మీన్ చిన్ని చిన్ని థింగ్స్ అమ్మవారి కోసం తీసుకున్నవి అమ్మవారి ముందు పెట్టడం మర్చిపోవడం అలా అంతా జరిగింది. నాకు చాలా బాధ వేసింది.
అండ్ ఫ్లవర్స్ అన్నీ అయితే చాలా తీసుకున్నాను, చాలా బాగా చెయ్యాలి అని చెప్పి అసలు టైం కుదరలేదు.
ఇంకా మెయిన్లీ బంతి పువ్వులు అక్కడ ఇట్లా బ్యాక్డ్రాప్లో వేద్దామని చెప్పి అదే పనిగా తెచ్చి టైం లేకపోయినా కూడా మా చెల్లి కూర్చొని వాటిని కట్టింది. బట్ ఆ బరువుకి అవి అక్కడ ఉండలేదన్నమాట. అదొక చిన్న రిగ్రెట్.
అంటే అవి పర్ఫెక్ట్గా నిలబడి ఉంటే చూడ్డానికి ఇంకా చాలా బాగుండేది. అంటే హుక్స్ తెచ్చుకోవడం మర్చిపోయాను, స్ట్రాంగ్ హుక్స్ ఉంటే నిలబడి ఉంటాయి. సో అట్లా బంతిపూలు జారి పడిపోవడం జరిగింది.
అలా చిన్న చిన్నవి, బట్ చాలా మంచిగా జరిగింది పూజ అంతా అయితే. I really felt happy. And అమ్మవారు మిమ్మల్ని మమ్మల్ని అందరినీ మంచిగా బ్లెస్ చేయాలని ఎప్పుడు కోరుకుంటాను. అండ్ ఈ పండగకి ఇంకొక స్పెషల్ థింగ్ ఏంటి అని అంటే మా బుజ్జి బాబు ఇంటికి వచ్చారనమాట, మా అన్న కొడుకు ఫస్ట్ టైం. సో చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇంక ఈ మమ్మీలు చూడండి, వాళ్ళ కోడలు రాగానే ప్లేట్ మార్చేస్తారనమాట. ఎవ్రీ ఇయర్ ఫస్ట్ వాయినం మనకిస్తా ఉన్నారు, ఇప్పుడేమో వాళ్ళ కోడలు రాగానే వాళ్ళ కోడలికి ఇచ్చారనమాట. పెద్దమ్మ అంతే, మా మమ్మీ కూడా అంతే.
I mean నేను ఫన్గా అంటున్నాను, వాళ్ళు రావడం అనేది మాకు హ్యాపీయెస్ట్ థింగ్.
వాయనం ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఎవరమ్మా నువ్వు?
సాక్షాత్తు వరమహాలక్ష్మి.
సాక్షాత్ వరమహాలక్ష్మి వచ్చేయాలి ఈసారి.
ఇంకా బాబు అయితే ఫుల్ అలసిపోయాడు, ఎందుకంటే వాళ్ళ తాతలు నానమ్మలు అందరు ఇక్కడే కదా, అందరూ అసలు దించలేదు వాడిని, అందరూ ఎత్తుకొని ఆడుకుంటూనే ఉన్నాము. ఇంకా బాబునైతే నేను ఆ రోజు ఫస్ట్ టైం హోల్డ్ చేసుకోవడం, పుట్టిన తర్వాత నేను దగ్గరికి ఆ రోజు ఫస్ట్ డే వెళ్ళాను, ఆ తర్వాత వెళ్ళనే లేదు, యాక్సిడెంట్ అయ్యి అట్లా చాలా క్లాషెస్ వచ్చాయి. ఫైనలీ వాళ్ళ అత్తని చూడ్డానికి వాడే వచ్చేసాడు. ఇంకా రిటర్న్ స్టార్ట్ అవుతుంటే బాధ వేసింది, కానీ నిద్ర చేయకూడదు, నెక్స్ట్ టైం ప్లాన్ చేసుకొని రావాలన్నమాట, గుడ్ టైమ్స్ చూసుకొని. అందుకని తొందరగా స్టార్ట్ అయిపోయారు అన్న వాళ్ళు. మార్నింగే చేసుకొనింటే బాగుండు అనే థింగ్ మనసులో ఉన్న ఈవినింగ్ మాత్రం మేము అనుకున్న టైంకి అన్నీ మంచిగా ఫినిష్ చేసాము. ఇంకో లక్కీ థింగ్ ఏంటి అని అంటే మమ్మీ వెళ్ళారు, ఇట్లా ఆంటీ వాళ్ళని అందరినీ ఇన్వైట్ చేశారు తాంబూలంకి. ఆంటీ వాళ్ళందరూ వచ్చి మంచిగా వాయనం పుచ్చుకొని వెళ్ళారు. వెంటనే భయంకరమైన రైన్ అనమాట, పెద్ద పెద్ద గాలులు అట్లా స్టార్ట్ అయింది, పవర్ కట్ అయిపోవడం అంతా కూడా జరిగింది. ఇన్ కేస్ ఒక 10-15 మినిట్స్ కానీ లేట్ అయ్యి అంటే
ఆంటీ వాళ్ళందరికీ కూడా మన ఇంటికి రావడం కష్టం అయిపోయి ఉంటుంది, వానకి అసలు బయట రాలేము.
లక్కీగా అమ్మవారి దయ వల్ల అంతా బాగా జరిగింది. బట్ మేము పెద్దమ్మ వాళ్ళ ఇంటికి తాంబూలంకి వెళ్ళాల్సింది, పెద్దమ్మ వాళ్ళు ఇక్కడికి రావాల్సింది, అది చాలా టైం పట్టింది అనమాట. అంతా మంచిగా జరిగినా కూడా let's see. And coming to my side, vlog ఎందుకు ఇంత లేట్ అవుతుంది అని అంటే నేను ఇప్పుడు August 15th holiday వస్తే ఇప్పుడు మార్నింగ్ 10 నుంచి ఏమో స్టార్ట్ చేశాను ఎడిటింగ్, ఆల్మోస్ట్ 2:30 అవుతుంది, ఇంకా ఫినిష్ అవ్వలేదు. నేను నార్మల్ డేస్లో చేయలేను అనమాట, మీన్ హాస్పిటల్కి వెళ్ళి వచ్చి చేయలేను, ఎందుకంటే టైం సరిపోదు.
ఒక్క వ్లాగ్ ఎడిటింగ్ తీసుకుంటే ఒక డే మొత్తం దానికే ఉండాలి. ఎందుకంటే ఏది మాట్లాడేస్తాను అంటే కన్ఫ్యూజ్ అయిపోతాను, ఏం మాట్లాడుతున్నా ఏంటి అనేది. పార్ట్స్ పార్ట్స్గా చేస్తే ఒక డే మొత్తం కూర్చొని చేయాల్సి ఉంటుంది. ఫెస్టివల్ అయిపోగానే నెక్స్ట్ డే చేసేసిండొచ్చు, బట్ పక్క రోజు రాఖీ సెలబ్రేషన్లో ఫుల్ బిజీ ఉన్నాం. ఆ తర్వాత సండే ఫుల్ టైర్డ్ అయిపోయి అప్పుడు అట్లా అయిపోయింది. ఇంకా రిమైనింగ్ డేస్ ఎలా అంటే హాస్పిటల్ నుంచి వచ్చి టైర్డ్ అయిపోయి ఉంటాను, షార్ట్స్ ఎడిట్ చేసి పెట్టేస్తా ఉన్నాను. మెయిన్ థింగ్ ఏంటి అని అంటే ఇంకా నా గ్రిడ్ మిస్ అవ్వడం నాకు ఇష్టం లేదనమాట. ఇప్పుడు బెంగళూరు వ్లాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫినిష్ చేసిన తర్వాతే నేను ఇక్కడ కంటిన్యూ చేయాలి అని అనుకున్నాను. అందుకే కొంచెం లేట్ అయిపోయింది.
అట్ లాస్ట్
ఈ శ్రావణ శుక్రవారం అయినా నేను అప్లోడ్ చేయగలుగుతున్నాను. చూసి మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించింది, మన అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి ప్లీజ్. మీ వర్డ్స్ నాకు ఇంకొంచెం స్ట్రెంగ్త్ ఇస్తాయి. ఇక్కడ చెల్లి తాంబూలాలన్నీ సెట్ చేసింది, ఇంకా అమ్మ అది అందరికీ ఇవ్వబోతున్నారు.
ఇంకాయన్నమాట. నేను లాస్ట్ ఇయర్ వ్లాగ్లో కూడా మెన్షన్ చేశాను, మా మమ్మీ ఇలా ఇంతమందికే ఇవ్వాలి, ఇలా వీళ్ళకే ఇవ్వాలి అనంతా ఏం ఫిక్స్ అవ్వదు,
మన సరౌండింగ్స్లో ఉన్న అందరినీ పిలుస్తుంది. అలా వెళ్ళి పిలిచారు. అండ్ వన్ బై వన్ వస్తారు కదా. ఈసారి ఏంటంటే ఇట్లా అందరూ ఒకేసారి వచ్చారనమాట వాయనానికి. మీన్ అందరు లక్ష్ములు 8 మంది అనమాట కరెక్ట్గా, మీరు ఇక్కడ కౌంట్ చేయండి. అందరూ కలిసి ఒకేసారి వచ్చినారు. మా మమ్మీ చాలా హ్యాపీ ఫీల్ అయింది. అండ్ వాళ్ళందరూ రావడం ఒక పాజిటివ్ వైబ్ అనమాట ఇల్లంతా. అంటే అంతమంది ఒకేసారి రావడం, మన ఇంట్లో కూర్చొని అందరూ మంచిగా మాట్లాడుతూ, it sounds good కదా, ఏమంటారు కలకలలాడుతున్నట్లు ఉన్నింది. మా మమ్మీ చాలా హ్యాపీ ఫీల్ అయింది ఇట్లా అందరూ ఒకేసారి రావడం, అందరికీ ఇవ్వడం, అండ్ ఎగ్జాక్ట్గా 8 మెంబర్స్ ఒకేసారి రావడం అదంతా. ఇంకా మన ఇంటికి వాయనంకి వచ్చిన మహాలక్ష్ములందరికీ మమ్మీ చేసిన పిండి వంటలు ప్రసాదం అంతా ఇస్తూ ఉంది. ఇంకోటి ఏంటి అని అంటే మమ్మీ చాలా చేయాలనుకుంటుంది, బట్ ఏమైందంటే ఈసారి టైం సరిపోలేదు. నేను ప్రీవియస్గా చేసినవి యాడ్ చేస్తా చూడండి, పాపం తనకి అయినంత వరకు చాలా చేయాలని చూస్తుంది. ఇంకోటి ఏంటి అని అంటే ఫ్రూట్స్లో అన్ని రకాల ఫ్రూట్స్ పెడతాం కదా, మేమైతే డ్రై ఫ్రూట్స్ కూడా పెడతాం అనమాట, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్. ఈసారి నేను ఏదో టెన్షన్లో అసలు ఏమైందో ఏంటో మర్చిపోయాను. అండ్ ఇంకో అత్త వచ్చారు వాయనానికి. ఇప్పుడు ఒక క్లిప్ వస్తుంది చూడండి, the best అసలు. మీకు అందరికీ ఎలా అనిపించిందో తెలీదు, నాకైతే గూస్ బంప్స్ అనమాట. నేను ఈసారి పూజలో అంతగా ఇన్వాల్వ్ అవ్వలేదు. నాకు లాస్ట్లో ఫైనల్గా అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి అక్షింతలు వేసి దండం పెట్టుకుందామని వెళ్తే ఇలా అమ్మవారిని చూసే లోపల ఒక పెద్ద థండర్ వచ్చింది.
అక్షింతలు వేశాను.
అండ్ అమ్మవారిని అలా చూసినప్పుడు అదొక మంచి ఫీల్ అనమాట, చాలా బాగా అనిపించింది. అసలు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా తెలియట్లేదు. అంటే నిజంగా అమ్మవారు వచ్చి కూర్చున్నట్లు అనిపించింది నాకు. I know it's over అనిపిస్తుంది కొంతమందికి, బట్ ఆ ఫీల్ ఎలా ఉన్నిందో నాకు తెలుసు. అండ్ ఈ క్లిప్ ఏదైతే ఉందో రికార్డ్ అయింది, అది కూడా నేను ఒక 200 టైమ్స్ చూసుకున్నాను అనమాట. అంత మంచి ఫీల్ అది నాకు. ఇంకా పెద్దమ్మ వాళ్ళైతే వచ్చారు వాయనంకి.
ఫుల్ రైన్ అసలు. ఇద్దరం కాల్స్ చేసుకోవడం, మీరు రండి మీరు రండి మీరు రండి మీరు రండి అని అనుకుంటున్నాం.
మేమేమంటే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామంటే అక్కడే ఎక్కువసేపు ఉండిపోతాం అనమాట. అందుకే ఫస్ట్ పెద్దమ్మ వాళ్ళని రామంటాము. ఇంకా అక్క కూడా శారీలో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంది కదా, కానీ నన్ను తిట్టడం స్టార్ట్ చేసింది అనమాట. మేడం వచ్చి రాగానే ఛీ అనేసింది, ఏం నచ్చలేదంట నా హాఫ్ శారీ. మమ్మీకి కూడా నచ్చలేదు, పెద్దమ్మ అక్క అందరూ తిట్టడం స్టార్ట్ చేశారు, ఎందుకు ఇలాంటి హాఫ్ శారీ వేసుకున్నావు అన్ని పెట్టుకొని అని చెప్పి. మీ న్యూది కాకపోయినా ఉన్న వాటిల్లో ఏదైనా వేసుకొని ఉండొచ్చు కదా, బాగుండేది పట్టు అనేసి. బట్ నాకెందుకో మూడ్ లేకుండా ఉండే. అండ్ మా అక్క అయితే జ్యువెలరీ కూడా మంచిది వేసుకోలేదు, నువ్వు జ్యువెలరీ ఏం వేసుకోలేదు, జ్యువెలరీ బాగా వేసుకొని ఉండొచ్చు కదా అని ఏదో ఒకటి తిడుతూనే ఉండింది కంటిన్యూస్గా. వీళ్ళందరూ తిట్టడం పక్కన పెడితే మళ్ళీ బెంగళూరు నుంచి అక్క వాళ్ళు కూడా కాల్ చేసి తిట్టారు, ఎందుకు హాఫ్ శారీ అలాంటిది వేసుకున్నావు అని చెప్పి. ఎవరికీ నచ్చలేదు. అట్లీస్ట్ మీకైనా ఎలా అనిపించిందో చెప్పండి ప్లీజ్.
ఎవరమ్మా మీరు?
శ్రీ మహాలక్ష్మి.
వాళ్ళందరూ తిట్టడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే, ఇది చాలా ఓల్డ్ హాఫ్ శారీ అనమాట. చాలా ఎప్పుడో తీసుకున్నారు, స్క్రాచ్ నుంచి చేశారు. నాకైతే చాలా ఇష్టం ఈ కాంబినేషన్ అంతా బాగా ఇష్టం అనమాట. వీళ్ళందరికీ ఎందుకు నచ్చలేదో తెలీదు. యాక్చువల్లీ ఈ హాఫ్ శారీ బ్లౌజ్ అయితే పోయింది ఎక్కడో, ఇంకా నేను మంచి స్టిచ్ చేయించుకొని ఎప్పుడన్నా రీయూజ్ చేయాలి అని చూస్తూ ఉన్నాను. ఇంక ఇవాళ వేసేసుకున్నాను అనమాట. యాక్చువల్గా అయితే నేను అసలు రెడీయే అవ్వలేదు, 7 ఆ టైం అయిపోయింది. పూజ అంతా కూడా అమ్మ వాళ్ళు కంప్లీట్ చేస్తున్నారు. ఇంకేం రెడీ అవుతాంలే అని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను. నార్మల్గా డే నుంచి మార్నింగ్ నుంచి అయినంటే ఏమన్నా రెడీ అవ్వడానికి ఇంట్రెస్ట్ వచ్చింటుందేమో, బట్ ఆ టైంలో అయితే నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేకుండా ఉండే. బట్ మమ్మీ తాంబూలం తీసుకోవాలి కదా వేసుకో అని చెప్పి మా చెల్లి చెప్పి ఫోర్స్ చేస్తే వేసుకున్నాను. ఆ మాత్రం రెడీ అయ్యాను. ఫుల్ రైన్ పడుతూ ఉందని చెప్పి అందరం కూర్చొని కాసేపు మాట్లాడుకున్నాము.
గాను.
రైన్ ఆగిన తర్వాత ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాయనం తీసుకున్నాము. హెవీ రైన్లో ఆ హాఫ్ శారీస్తో ఎందుకులే మళ్ళీ అని చెప్పేసి we shifted into normal clothes. But మా పెద్దమ్మ తిడతా ఉంది, ఎందుకు మీరు హాఫ్ శారీస్ వేసుకొని రాలేదు అని చెప్పి. పెద్దమ్మ అయితే చెప్తా ఉంటారనమాట, ఎప్పుడన్నా ఫెస్టివల్స్కి కానీ ఇట్లాగంతా అక్కని కూడా చాలా అడుగుతుంది పెద్దమ్మ శారీ వేసుకోమని చెప్పి. మేడం అయితే అస్సలు వేసుకోదు, వరలక్ష్మి వ్రతం రోజు మాత్రమే శారీ వేసుకుంటుంది.
నేను చూడు, అందుకే అదే పనిగా చూసుకోనున్నా.
రేపు ఈరోజు డైలీ తీసుకోవాలనుకుంటున్నావా?
ఇక్కడ ఏంటి అని అంటే పెద్దమ్మ తాంబూలంలో మాకు మనీ పెట్టిస్తారనమాట. నేను కొంచెం ఎక్కువ డిమాండ్ చేస్తున్నాను. పెద్దమ్మ దానికి ఏమంటున్నారంటే, అంటే మళ్ళీ రేపు అన్నకి రాఖీ కడతా, అప్పుడు అన్న కూడా చాలా ఇస్తారు కదా కొంచెం మనీ, అలాగా నీకు ఈరోజు ఇచ్చి రేపు ఇచ్చి రోజు ఇవ్వాలా అని ఊరికే సో మా ఇంటి వరలక్ష్మి వ్రతం అయితే ఈసారి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం మేమంతా.
అలా సర్కాస్టిక్గా మాట్లాడుతూ ఉన్నారు.
I hope మీరందరూ కూడా ఇంతే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారు. అండ్ నా యూట్యూబ్ ఫీడ్ అయితే ఆల్మోస్ట్ మిగతా సెలబ్రిటీస్ది కానీ అదర్ యూట్యూబర్స్ది కానీ అందరివి ఈ వరలక్ష్మి వ్రతం కంటెంట్తోనే ఫిల్ అయిపోయిందనమాట.
ఇంకా నాకు అనిపించింది పీపుల్కి బోర్ కొట్టదా ఇంతమందిది సేమ్ కంటెంట్ చూడ్డానికి, మనది అప్లోడ్ చేద్దామా వద్దా అనే థాట్లో ఉన్నాను ఎక్కువ. అంటే మనం చేసేది ఎవరు చూడరేమో అన్న ఒక భయం, చిన్న గిల్ట్ ఉంటుందన్నమాట. బట్ I hope అలా చేయకూడదు. ఎందుకంటే ఒక్కొక్కరి వే ఆఫ్ మేకింగ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా డెకోర్ చేస్తుంటారు అమ్మవారిని, ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్కలా ఉంటారు. అండ్ ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క థింగ్ గ్యాదర్ చేసుకోవచ్చు మనం, మీ న్యూ థింగ్స్ నేర్చుకోవచ్చు, ఇలా చేయొచ్చా ఇలా చేయొచ్చా అని. ఇంకా పెద్దమ్మ వాళ్ళైతే పూజ ఇలా చేశారు. పెద్దమ్మ వాళ్ళకి బొమ్మ పెట్టుకునే అలవాటు లేదనమాట. ఫస్ట్ నుంచి పెద్దమ్మ ఇలా ఫోటో పెట్టి అలంకరించి పూజ చేస్తారు. చాలా బాగున్నారు కదా అమ్మవారు. అండ్ మేము కూడా ఫస్ట్ నుంచి అయితే ఫోటో పెట్టి అలంకరించుకొని చేసుకునే వాళ్ళం వరలక్ష్మి వ్రతం. బట్ కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత బొమ్మను పెట్టుకోవడం అలవాటు చేసామన్నమాట. ఇంకా పండగ అంతా అయితే మీరు చూసారు కదా ఎంత మంచిగా జరిగిందో. My heart is complete అనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అమ్మవారిని అంత అందంగా చూస్తూ ఉంటే చాలా కడుపు నిండిపోయింది ఆ రోజు నాకు. ఇంకా ఆ రోజు నైటే మేము అమ్మవారిని కదిలించేసాము. ఎందుకంటే నైట్ పెట్టుకుంటే అమ్మవారి పవర్ మనము ఏమంటారు భరించలేమంటారు. సో ఆ రోజు నైటే దిష్టి తీసేసి అమ్మవారిని కదిలించేసి అన్నీ నీట్గా సర్ది పెట్టామన్నమాట. కొంతమంది ఆ నైట్ ఉన్నించుకుంటారు, కొంతమంది 3 డేస్ 5 డేస్ అలా కూడా ఉన్నించుకుంటారు. అది మనకి తగినట్లు మనం ఎలా అయినా చేసుకోవచ్చు అంట.
లిటరలీ I'm getting tears అనమాట. ఎందుకంటే చాలా తొందరగా కదిలిచ్చేస్తున్నట్లు అనిపించింది. అంత కష్టపడి చేసి అమ్మవారు అయితే చాలా చాలా బాగున్నారు.
బట్ మనం ఏ టైంకి చేయాల్సింది ఆ టైంకి చేస్తేనే మంచిది. అండ్ ఇప్పుడు నా ఓన్లీ విషయం ఏంటి అంటే ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చాలి, నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఇంతసేపు చూసిన వాళ్ళు లైక్ చేయకుండా వెళ్ళొద్దు, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వ్లాగ్ ఈ రోజుతో అయితే అప్లోడ్ చేయలేను, నాకు అర్థమైపోతా ఉంది. చాలా థింగ్స్ ఉంటాయన్నమాట అప్లోడ్ చేసే ముందు, ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి అందరికీ ఎంత లేట్ అవుతుందో తెలీదు. బట్ ష్యూర్ నేను డెఫినెట్లీ అప్లోడ్ అయితే చేస్తాను. And past videos, pending videos ఇంకేమీ లేవు. మీరు ఇప్పటి నుంచి ఏ షార్ట్ వీడియోస్ చూసినా, ఏ మినీ వ్లాగ్స్ చూసినా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తాను. లాంగ్ వీడియోస్ అయితే ఒక 2-3 ఉన్నాయి, అవి అప్లోడ్ చేస్తాను. Stay tune for it. Thank you so much for watching this video. See you soon. Bye bye.